Good. Good.
Hi అండి, అందరికీ నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం దోసకాయపల్లి అండి. So GSH school and college కూడా ఇక్కడ ఎడ్యుకేషన్ జరుగుతుంది. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఇక్కడ మంచి ఎడ్యుకేషన్ జరుగుతుందండి. సో గర్ల్స్, బాయ్స్ హాస్టల్ కూడా ఉంటాయండి ఇక్కడ. సో మంచి డిసిప్లిన్ బాగా నచ్చిందండి నాకైతే. సో నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మా అక్క వాళ్ళ బాబుని inter first year MPC group join చేశానండి. సో వాడు చాలా హ్యాపీగా ఉన్నాడు. నేను అయితే భయపడ్డాను, ఎట్లా ఉంటాడో ఏంటో, హాస్టల్ కదా అని. కానీ చాలా మంచిగా ఉంది పిన్ని, ఇక్కడ బాగుంది స్టడీ కానీ హాస్టల్ కానీ ఫుడ్ కానీ, మెయిన్ ప్రేయర్ ఉంటుంది. సో జీసస్ కోసం సమస్తము ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో అందరూ ఇక్కడ జాయిన్ అవ్వచ్చండి, ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు. ఇంకా వీడేనండి మా అక్కగారు అబ్బాయి దివ్య. సో నాకు హాలిడేస్లో 10th అయ్యాక నాకు చాలా బాగా సపోర్ట్ చేశాడండి. నా Sri komali chandu gramina digital సేవకు చాలా సపోర్ట్.